శ్రీ శివ శ్రీ నిర్మల అంబేశ్వరాష్టకం. ఈ అష్టకము కాశీ మహాక్షేత్రమున శతాధిక శివలింగ ప్రతిష్టాపకులు అనేక సత్కార్యానుష్ఠానముల వలన ఆసేతు హిమాచల సుప్రసిద్ధులు, జ్యోతిర్విద్యా విశారదులు, స్థితప్రజ్ఞ లక్షణ సమన్వితులు, అస్మత్పూజ్య పితృపాదులు, శివయోగి గురుమూర్తులు నిర్మల అంబయ్య సిద్ధాంతి గారిపై వ్రాయబడినది. శిష్యులు భక్తులు నిత్యము ఈ అంబేశ్వరాష్టకమును పఠించి తరింతురుగాక. భక్తౌఘైః సతతం సువందితపదం సచ్చిష్యహృత్పీఠగం సత్కర్మాచరణైకధీవిలసితం విశ్వప్రమోదప్రదం సత్కీర్త్యామహితం భువీహ సహితం శాంత్యాదిభిः సద్గుణైః ధీరం తం శరణాగతైకనిలయం అంబేశ్వరం భావయే. నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు సమస్తమైనటువంటి భక్తుల చేత నమస్కరించబడిన పాదపద్మములు గలవారు. మంచి శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క హృత్పీఠమందు, హృత్పీఠం అంటే మన మనస్సు అనేటువంటి పీఠమందు వారు తమ స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి వారు. అనేక సత్కార్యాలు చేసినటువంటి మహానుభావులు వారు. ఎటువంటి సత్కార్యములు? విశ్వానికి ప్రమోదప్రదములు, అంటే విశ్వానికి ప్రమోదాన్ని ఆనందాన్ని కలిగించేటువంటి అనేక సత్కార్యాలను చేసినటువంటి సిద్ధాంతులు శ్రీ నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు. ఈ సత్కార్యముల వలన మంచి కీర్తిని కూడా వారు పొంది ఉన్నారు. అటువంటి శాంత్యాదిభిస్సద్గుణై, వాత్సల్యము, శాంతి, అహింస, దయ ఇటువంటి అనేక గుణముల చేత నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు సత్కీర్తిని ఆర్జించి ఉన్నారు. ధీరులైనటువంటి శరణాగతైక నిలయం, ఎవరైతే శరణు వారిని శరణు దొరుకుతారో వారిని అందరినీ కూడా కాపాడినటువంటి వారు. అటువంటి అంబయ్య సిద్ధాంతి గారిని నేను మనస్సులో భావిస్తున్నాను. యత్కర్మ ప్రవిభాతి సర్వజనతా సంతోష సంధాయకం యద్వృత్తి సమభావనాసు సహితా సంలోక్యతే సర్వతః యజ్ఞానం భవసాగరైకతరణే సంసాధనం విద్యతే తం విశ్వార్తి వినాశకం సుమనసా సంభావయేంబేశ్వరం.
ఎవరు ప్రారంభించినటువంటి ప్రతి పని కూడా సమస్త జనులకు ఆనందాన్ని కలిగించేటువంటిదిగా ఉండేది. వారి యొక్క వృత్తి ఎటువంటిదయ్యా అంటే సమభావనాసు సహిత, అందరి యందు సమభావనం గల, అంటే మామూలు ఉత్తముల యందు, అధముల యందు, మధ్యముల యందు కూడా వారు సమభావాన్ని ప్రదర్శించినటువంటి వ్యక్తి. వారి యొక్క జ్ఞానం ఏదైతే ఉన్నదో సంసారం అనేటువంటి సముద్రాన్ని దాటడానికి ఒక సాధనంగా ఉన్నటువంటిది వారి యొక్క జ్ఞానము. నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు సంపాదించినటువంటి జ్ఞానము భక్తులు సంసార సాగరాన్ని దాటడానికి ఒక సాధనంగా వ్యవహరించేటువంటిదిగా ఉండేటువంటిది. సమస్తమైనటువంటి ప్రపంచానికి ఏదైతే కీడు కలిగించేటువంటివి ఉన్నాయో బాధలు, అటువంటి బాధలన్నింటినీ కూడా తమ సత్కార్యాల ద్వారా తొలగించినటువంటి మహామనీషి నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు. వారిని నేను మనస్సులో ఆరాధిస్తున్నాను, భావిస్తున్నాను. విజ్ఞానస్య ఖనిం వినమ్రజనతా సంరక్షణే తత్పరం ఆరాధ్యైః భువి సర్వదా స్తుతపదం సన్మార్గసందర్శకం సద్భావామృతపోషకం సురుచిరైః సంబోధయంతం పదైః సేవే సర్వగుణాలయం గతమలం అంబయ్య సిద్ధాంతినం. విజ్ఞానానికి ఒక ఖని, సమస్తమైనటువంటి విజ్ఞానం ఎక్కడ ఉన్నదయ్యా అంటే అంబయ్య సిద్ధాంతి గారిలో ప్రకాశిస్తున్నది. ఎవరైతే వినమ్రంగా వారిని సేవిస్తున్నారో వారిని తప్పకుండా కాపాడేటువంటి వారు, అటువంటి గొప్పనైనటువంటి వాత్సల్య బుద్ధి గలవారు అంబయ్య సిద్ధాంతి గారు. ఎంతోమంది ఆరాధ్యులు ఎవరైతే ఉన్నారో శాంభవ దీక్షను తీసుకున్నటువంటి వారు, తర్వాత ఆరాధ్యులని చెప్పబడేటువంటి ఆరాధ్య బ్రాహ్మణ చేత ఎల్లప్పుడూ కూడా స్తుతపదం వారిని కీర్తించినటువంటి వారు అందరూ కూడా, ఆరాధ్యులందరూ కూడా వారిని కీర్తించారు. వారు అందరికీ కూడా సన్మార్గాన్ని చూపించినటువంటి వ్యక్తులు. ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరికీ, శిష్యులందరికీ కూడా సన్మార్గాన్ని ప్రదర్శించినటువంటి వ్యక్తులు అంబయ్య సిద్ధాంతి గారు. మంచి భావాన్ని పోషించినటువంటి వారు, మనస్సులో మంచి సద్భావాన్ని పోషించినటువంటి వారు, అందరినీ కూడా మంచి పదాలతో పిలిచేటువంటి వారు, నాయన, అమ్మ అనేటువంటి మంచి పదాలతో అందరినీ కూడా పలకరించేటువంటి వ్యక్తి అంబయ్య సిద్ధాంతి వారు. సమస్త గుణాలకు నిలయం వారు. ఎటువంటి దోషము లేనటువంటి వ్యక్తి అంబయ్య సిద్ధాంతి గారు. వారిని నేను సేవిస్తున్నాను, పూజిస్తున్నాను, మనస్సులో భావిస్తున్నాను. నిత్యానంద సుఖాలయం నిరుపమం మందస్మితాలంకృతం సద్విద్యాసమలంకృతం కరుణయా సంశోభితం మానసే విజ్ఞానైక విభూషణం పరమయా భక్త్యా శివే సంయుతం ధర్మాధర్మ విచారకం సుచరితం ధ్యాయేహమంబేశ్వరం.
నిత్యానందం ఏదైతే ఉన్నదో నిత్యానందం అనేటువంటి సుఖానికి నిలయమైనటువంటి వారు. వారి దగ్గరికి వెళ్ళి మనం కూర్చున్నట్టయితే మనకు ఆనందమే ఆనందం. వారి యొక్క ముఖంలో ఎప్పుడు కూడా చిరునవ్వు ప్రకాశిస్తూ ఉండేటువంటిది. మంచి విద్య, జ్యోతిర్విద్య, తర్వాత త్రిస్కంధాత్మకమైనటువంటి అది మన జాతక భాగము, ముహూర్త భాగము, సిద్ధాంత భాగము, మూడు భాగాలతో కూడుకున్నటువంటి జ్యోతిర్విద్యను సంపూర్ణంగా అధ్యయనం చేసినటువంటి ఏకైక వ్యక్తి నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు. అటువంటి వారు కరుణయా సంశోభితం, వారి యొక్క మనస్సంతా కూడా కరుణతో నిండి ఉండేది. ఎప్పుడు కూడా కరుణ అంటే దయ, దయతో నిండి ఉన్నటువంటి మనస్సు గలవారు వారు. సమస్త విజ్ఞానం అనేటువంటి భూషణం వారికి ఏదయ్యా అలంకారం అంటే ఒక జ్ఞానం, వారు సంపాదించినటువంటి శివజ్ఞానము, తర్వాత జ్యోతిర్విజ్ఞానము, తర్వాత ఆధ్యాత్మిక జ్ఞానము, ఏవైతే ఈ జ్ఞానములు ఉన్నవో ఇవే ఒక భూషణంగా ఉన్నటువంటి వారు నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు. ఎప్పుడు కూడా శివుని యందే మనస్సు లగ్నం చేసినటువంటి ఏకైక వ్యక్తి. పరమయా భక్త్యా అంటే విశేషమైనటువంటి గొప్పనైనటువంటి విశిష్టమైనటువంటి భక్తితో పరమేశ్వరుణ్ణి, శివుణ్ణి ఆరాధించినటువంటి వ్యక్తి అంబయ్య సిద్ధాంతి గారు. ఇది ధర్మము, ఇది అధర్మము, ధర్మాధర్మాలను కూడా చక్కగా విచారించి శిష్యులకు బోధపరిచేటువంటి వారు, భక్తులకు చెప్పేటువంటి వారు. ఆయన యొక్క చరిత్ర సర్వదా నిర్మలమైనటువంటి చరిత్ర గలవారు, సుచరితం. అటువంటి నాన్నగారైనటువంటి అంబేశ్వరుణ్ణి నేను మనస్సులో ధ్యానిస్తున్నాను. శిష్యాన్ సర్వగణాన్ శిష్యాన్ భక్తగణాన్ స్వకైః సురుచిరైః జ్ఞానోపదేశైః శుభైః అజ్ఞానోపహతాన్ సదా కరుణయా సంతారయంతం భువి సద్వర్ణాశ్రమరక్షకం భవనదీ సంతారణాయోద్యతం తం వందే సుగుణోదయం సుమనసా శ్రీనిర్మలాంబేశ్వరం. సమస్త శిష్యులను భక్తులను కూడా మంచి వాక్యముల చేత వారు బోధపరిచేటువంటి వారు. శుభకరములైనటువంటి జ్ఞానోపదేశాల చేత వారు శిష్యులను భక్తగణులను కూడా సంతారయంతం తరింపజేసేటువంటి వారు. సంసారం అనేటువంటి సముద్రాన్ని దాటించేటువంటి వారు. అజ్ఞానంతో కూడుకున్నటువంటి శిష్యులను భక్తులను తన యొక్క జ్ఞానోపదేశాత్మకమైనటువంటి మరి మంగళకరమైనటువంటి వాక్యముల చేత వారు ఈ శిష్యులను బోధపరిచి సంసార సముద్రాన్ని దాటింపజేసేటువంటి వారు. వర్ణాశ్రమ రక్షకం, ఈ వర్ణాశ్రమ ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఏ వర్ణానికి ఏ ధర్మం ఏదైతే చెప్పబడిందో భగవద్గీతలో ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క ధర్మం చెప్పబడింది. బ్రాహ్మణ ధర్మము, క్షత్రియ ధర్మము, వైశ్య ధర్మము, శూద్ర ధర్మము చెప్పినటువంటి ధర్మాలను రక్షింపజేసేటువంటి వారు. ఆ వర్ణాశ్రమ రక్షణ అనేటువంటిది వారి ద్వారా జరిగింది. ఆ వర్ణాశ్రమ రక్షణ అనేటువంటిది వారి ద్వారా జరిగింది. వారు సంసార సంతారణాయోద్యతం, సంసారం అనేటువంటి సముద్రాన్ని దాటడానికి వారు ఉద్యుక్తులై ఉండేటువంటి వారు అన్నమాట. ఈ సంసారం అనేటువంటిది చాలు, ఇక పరమేశ్వరుని ఆరాధించి మనం పరమేశ్వరుని సన్నిధానానికి మనం చేరుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వారు కాశీ సంకల్పాన్ని పెట్టుకొని కాశీవాసం అనేటువంటి గొప్ప సంకల్పాన్ని, నిర్మల శివానందాశ్రమ స్థాపన అనేటువంటి గొప్ప సంకల్పాన్ని, అష్టోత్తర శతలింగముల స్థాపన అనేటువంటి గొప్ప సంకల్పాన్ని పెట్టుకొని వారు సంసార సాగరాన్ని దాటడానికి వారు ఉద్యుక్తులై ఉన్నారు. అనేక గుణాలు వారిలో నిలువై ఉండేటువంటి సమస్తమైనటువంటి సుగుణాలకు నిలయం. అటువంటి మా నాన్నగారైనటువంటి అంబయ్య సిద్ధాంతి గారిని నేను నమస్కరిస్తున్నాను. క్షేత్రే పావనగాంగతోయమహితే శ్రీకాశికాఖ్యే శుభే కృత్వా మందిర నిర్మితిం శతమహో లింగాశ్చ సంస్థాపితాః తస్మిన్ వైదిక మార్గబోధిత దిశా శ్రీరాక్షసే వత్సరే వైశాఖే శుభమాసితం గురువరం అంబేశ్వరం భావయే. పవిత్రమైనటువంటి క్షేత్రము, అన్ని క్షేత్రాల్లో మహాపవిత్రమైనటువంటి క్షేత్రము కాశీ క్షేత్రము. అటువంటి క్షేత్రము పావనమైనటువంటి గంగా తీరంలో వెలసినటువంటి క్షేత్రము, విశ్వనాథ జ్యోతిర్లింగం ఉన్నటువంటి క్షేత్రము, విశాలాక్షి శక్తిపీఠం ఉన్నటువంటి క్షేత్రము, నిత్యాన్నదాన ప్రదాత్రియగు అన్నపూర్ణేశ్వరి నివసించినటువంటి క్షేత్రము. అటువంటి క్షేత్రంలో అంబయ్య సిద్ధాంతి గారు రాక్షసనామ సంవత్సర వైశాఖ మాసంలో అష్టోత్తర శతలింగాలను నిర్మల శివానందాశ్రమం అనేటువంటి పేరు చేత ఒక ఆశ్రమాన్ని స్థాపించి అందులో మందిర నిర్మాణం సలిపి అందులో 108 శివలింగాలను స్థాపన చేసినటువంటి ఏకైక వ్యక్తి నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు. అటువంటి అంబేశ్వరుణ్ణి, అంబేశ్వరారాధ్యుల వారిని నేను నిత్యము స్మరిస్తున్నాను. యచ్చేతో విమలం విభాతి సతతం సద్భావనాపూరితం యత్కర్మ ప్రవిభాతి సర్వజనతా క్షేమంకర ప్రక్రియం యద్బోధో భవభీతివారణపటుః అంబయ్య సిద్ధాంతినః తం నిత్యం ప్రణమామి శుద్ధమనసా కాయేన వాచాముదా.
అంబయ్య సిద్ధాంతి గారి యొక్క మనస్సు విమలంగా ఉండేటువంటిది, మలరహితంగా ఉండేటువంటిది, నిర్మలంగా ఉండేటువంటిది, సద్భావంతో నిండి ఉండేటువంటిది. వారు ప్రారంభించేటువంటి ప్రతి ఒక్క కార్యం కూడా సర్వజనతాక్షేమంకర ప్రక్రియం, సమస్త జనులకు విశ్వమానవాళికి క్షేమాన్ని కలిగించేటువంటి కార్యక్రమాలను చేసినటువంటి ఏకైక వ్యక్తి, శకపురుషుడుగా కీర్తించబడినటువంటి వ్యక్తి, 20వ శతాబ్దానికి శకపురుషుడుగా కీర్తించబడినటువంటి ఏకైక వ్యక్తి నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు. వారి యొక్క బోధ ఏదైతే ఉన్నదో భవభీతి వారణపటు, సంసారమనేటువంటి భయాన్ని తొలగించడమందు సామర్థ్యము కలిగినటువంటి బోధలను వారు చెప్పేటువంటి వారు. అటువంటి అంబయ్య సిద్ధాంతి గారిని నేను మనసా వాచా కర్మణ రోజు నమస్కరిస్తున్నాను. విద్వాంస పరిసంస్తువంతి చరితం విజ్ఞాన సంధాయకం యచ్చేతో విమలం సదా విజయతే ప్రేమానురాగోజ్వలం భక్తిర్యస్య పరాత్పరే పరశివే ఆశ్చర్యసంధాయికా తం సద్భక్త సుదర్పణే స్థితపదం అంబేశ్వరం సంస్తుమః. విద్వాంసులే వారి యొక్క చరిత్రను కొనియాడినటువంటి వారు. సమస్తమైనటువంటి విద్వద్గణమే వారి యొక్క చరిత్రను కొనియాడినది. ఎటువంటి చరిత్ర? విజ్ఞానాన్ని సంధాయకం, విజ్ఞానాన్ని మనకు కలిగించేటువంటి, విజ్ఞానాన్ని మనకు ప్రసాదించేటువంటి వారి యొక్క చరితాన్ని విద్వాంసులే స్తుతి చేసి ఉన్నారు. వారి యొక్క విమలమైనటువంటి మనస్సు ఏదైతే ఉన్నదో ప్రేమానురాగాలతో నిండి ఉండేటువంటిది. ప్రేమానురాగాలతో నిత్యము ప్రకాశమానమైనటువంటి మనస్సు కలవారు అంబయ్య సిద్ధాంతి గారు. పరశివుని యందు ఎవరైతే పరశివ, మనం శాంభవ దీక్షాపరులు ఆరాధించేటువంటి పరశివుడు ఎవరైతే ఉన్నారో అటువంటి పరశివుని యందు వారికి గల భక్తి ఏదైతే ఉన్నదో అది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి భక్తి. పరశివుని యందు నిష్ఠగా వారు చలిపేటువంటి ఆ పూజ, ఆ విధానం ఏదైతే ఉన్నదో అది భక్తులందరికీ కూడా ఆశ్చర్యాన్ని కలిగించినటువంటిది. వారు ఎక్కడయ్యా ఎల్లప్పుడూ ఎక్కడ ప్రకాశిస్తున్నారయ్యా అంటే సద్భక్త సుదర్పణ స్థిత పదం. భక్తులు ఎవరైతే ఉన్నారో శిష్యులు, వారు శిష్యులు భక్తులు అనేటువంటి అద్దాలలో వారి యొక్క స్థానం ఎప్పుడూ ఏర్పాటై ఉన్నది. సద్భక్తులైనటువంటి అద్దాలలో, దర్పణంలో వారి యొక్క స్థానం ఎల్లప్పుడూ ఉండేది. అంటే వారు శిష్యుల యొక్క భక్తుల యొక్క మనస్సులో ఎప్పుడూ నివసించినటువంటి వారు. తర్వాత అటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ అంబయ్య సిద్ధాంతి గారిని మేమంతా కూడా స్తోత్రం చేస్తున్నాము. విద్యాం జ్యోతిషికీమవాప్య భువనే పంచాంగకర్తేతి యః లేభే కీర్తిమమానుషీం గణితధీః శార్దూల విక్రీడితః.
అంబయ్యాష్టకమద్భుతం భువి జనాః ప్రీత్యాధిగచ్చంతి యే తేషాం భాగ్యమతుల్యమద్భుతతరం కోవర్ణయేత్ సాక్షరః. ఎవరైతే అంబయ్య సిద్ధాంతి గారు త్రిస్కంధాత్మకమైనటువంటి జ్యోతిష విద్యలో అపారమైనటువంటి పాండిత్యాన్ని తాను పొంది పంచాంగకర్తగా తాను ప్రసిద్ధికెక్కారు. అటువంటి అంబయ్య సిద్ధాంతి గారు మొత్తం ప్రపంచంలోనే 42 మంది వ్యక్తులను, బ్రాహ్మణులను, ఆరాధ్యులను సిద్ధాంతులుగా చేసినటువంటి ఏకైక వ్యక్తి నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు. తాను జ్యోతిష విద్యను బాగా అధ్యయనం చేసి ఇంతమందిని సిద్ధాంతులుగా చేసినటువంటి వ్యక్తి మన అంబయ్య సిద్ధాంతి గారు. వారు అమానుషీం కీర్తిం లేభే, మనుష్యులు పొందనటువంటి కీర్తిని పొందినటువంటి వారు. అంటే దేవతలకు, గంధర్వులకు, యక్షులకు, దేవతాగణం పొందేటువంటి కీర్తిని వారు పొంది ఉన్నారు. వారి యొక్క గమనం ఏ విధంగా ఉండేదయ్యా అంటే శార్దూల విక్రీడిత. శార్దూలం అంటే సింహం, సింహగమనం, వారి యొక్క గమనం సింహగమనం లాంటిది. సింహం ఏ విధంగా పరిగెత్తుతుందో ఆ విధంగా వారి యొక్క చరిత్ర కానీ వారి యొక్క ఇదంతా కూడా, వారి యొక్క జీవితం కూడా అదే విధంగా నడిచింది. అటువంటి అంబయ్యాష్టకాన్ని నేను నిర్మల రామనాథ శర్మనైనటువంటి వారి యొక్క రెండవ కుమారుడైనటువంటి నిర్మల రామనాథ శర్మను ఈ అద్భుతమైనటువంటి అంబయ్యాష్టకాన్ని నేను రచించి ఉన్నాను. సుమారు 46 సంవత్సరాలకు పూర్వమే ఈ రచన చేయబడి ఉన్నది. అటువంటి అంబయ్యాష్టకాన్ని ఎవరైతే ప్రీతితో వింటున్నారో, ఎవరైతే పఠిస్తున్నారో, ఎవరైతే ఆలకిస్తున్నారో, ఎవరైతే శ్రద్ధతో వింటున్నారో వాళ్ళ యొక్క భాగ్యానికి, వారి యొక్క భాగ్యము, వారి యొక్క భాగ్యం అనేటువంటి దానికి అంతులేదు. అతుల్యమైనటువంటి అంటే లెక్కలేనటువంటి భాగ్యాన్ని వారు తప్పకుండా పొందుతారు. అటువంటి భాగ్యాన్ని ప్రసాదించేటువంటి అంబయ్య సిద్ధాంతి గారిని వర్ణించడానికి అక్షర సముదాయం సరిపోదు. కాబట్టి అటువంటి గొప్పనైనటువంటి చరిత్ర గల అంబయ్య సిద్ధాంతి గారికి మేము ముగ్గురం కుమారులము, నిర్మల నీలకంఠ శాస్త్రి గారు, నిర్మల రామనాథ శర్మ, నిర్మల బ్రహ్మానంద శర్మ, ఐదుగురు అమ్మాయిలు వారికి. చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి బీపేట పరమేశ్వరి, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి బీపేట పంచాక్షరి, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ముదిగొండ విజయరాజకుమారి, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ములుగు కమల, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ముదిగొండ మాలతి గారు. ఈ విధంగా మేమంతా కూడా వారి యొక్క ఆశీర్వచనంతో, అంతా పరమేశ్వరానుగ్రహంతో, కాశీ విశ్వేశ్వరానుగ్రహంతో చక్కని జీవితాన్ని గడుపుతున్నాము. మీరందరూ కూడా రోజు అంబయాష్టకాన్ని విని కృతకృత్యులై ఇతోధిక ఆయురారోగ్య భాగ్యాలతో వర్ధిల్లుదురుగాక. ఇట్లు నిర్మల రామనాథ శర్మ, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సువర్ణ పత్ని సనాథుడు, నిర్మల అంబయ్య సిద్ధాంతి ఆరాధ్య శర్మ పుత్ర సమన్వితుడు. సర్వం శివమయం జగత్. శ్రీ శివ. హర నమః పార్వతీపతయే. హర మహాదేవ హర.